Hello my KB riders, ఇవాళ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 25. సెప్టెంబర్ 25 అంటే 99% అందరికీ తెలుసు. ఇవాళ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యాక్ట్ చేసిన పాన్ ఇండియా, పాన్ వరల్డ్ కూడా అనాలి, OG movie release. So ఇవాళ నార్మల్గానే మేము వేరే సినిమాలో మిస్ చేయం, సినిమా కంటెంట్ లవర్. అలాంటిది పవన్ కళ్యాణ్ మూవీ అంటే అస్సలు మిస్ ఉండదు. మ్యాక్సిమం రిలీజ్ రోజే చూస్తాం. అందులో OG అంటే మినిమం ఒక 2-3 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం OG movie కోసం, ఎప్పుడెప్పుడు చూద్దాము అని. అండ్ ఇవాళ ఫైనల్లీ ఆ డే వచ్చింది. సో OG movie చూద్దాం. అండ్ మేము ఎంజాయ్ చేస్తాం, మేము ఎక్స్పీరియన్స్ చేస్తాం. అండ్ మన ఫాలోవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి మంచి మన స్టైల్లో మనకేమనిపించింది రివ్యూ ఇద్దామని అజయ్ బ్రో నేను కార్లో వెళ్తున్నాం. కార్లో ఎందుకు వెళ్తున్నాము అంటే ప్రీ రిలీజ్ రోజు వర్షం ఎట్లా వచ్చిందో ఇవాళ రిలీజ్ కూడా ఓ రేంజ్లో వర్షం వస్తున్నది నైట్ నుంచి. అదంతా OG ఎఫెక్టే అనుకుంటా. సో వర్షం వచ్చినా తుఫాన్ వచ్చినా మమ్మల్ని ఆపేది లేదు. పవన్ కళ్యాణ్ డైలాగ్ ఫాలో అయితే మనల్ని ఎవరు ఆపేది అన్నట్టు ఏది ఆపేది లేదు. ఎట్లయినా కానీ పోవాలి, సినిమా చూడాలి, ఎంజాయ్ చేయాలి అండ్ మీకు రివ్యూ ఇవ్వాలి అని పోతున్నాం. Ajay bro, how is your excitement on about and OG?
వేరే level Sujeeth ఇక వేరే లెవెల్, ఆయన వేరే లెవెల్. ఆ మ్యూజిక్ కానీ అది కానీ ఇప్పటికైతే హై పీక్ లెవెల్ ఉన్నది. డ్రైవింగ్ ఉన్నా కాబట్టి ఎక్కువ మాట్లాడలేను, తర్వాత చెప్తాను.
మొత్తం మీద థియేటర్కి రీచ్ అయినా విజయ్ బ్రో ఇప్పుడే జాయిన్ అయ్యిండు.
మావాడు వస్తాడు ఆగు.
అండ్ ఇగో మా కల్ట్ ఫ్యాన్ లిఖిత్ బ్రో. తమ్ముడు ఎట్లుంది ఎక్స్పెక్టేషన్?
ఈసారి ఖచ్చితంగా ఈసారి కొడుతున్నాం. కల్ట్ ఫ్యాన్ బాయ్ సుజిత్ అంటే ఏందో చూపెడుతున్నాం అంతే.
ఆల్రెడీ టాక్ మాకు తెలిసిపోయింది, ఆల్రెడీ కొట్టినాం. బ్లడ్ బాత్ ఏనట ఇచ్చి పడేసిండు, వేరే లెవెల్ ఉందట OG.
Celebration ఒక్కటే బ్యాలెన్స్ అంతే.
సెలబ్రేషన్ ఒకటే బ్యాలెన్స్ అంటే మా కళ్ళతోటి ఎక్స్పీరియన్స్ చేసిన ఒకటే మిగిలి ఉన్నది తప్ప వేరే లెవెల్ అట cinema.
మేము చూస్తే
And Vijay bro, how is your expectations on OG?
నేనైతే చాలా Expectations ఉన్నా.
బషీ బషీ
మొత్తం నరకుడు గిడుకుడు మొత్తం రక్తపాతమే. ఇక అలా ఎట్లా అంటే ఎప్పుడు చూడని పవన్ కళ్యాణ్ కొత్తగా చూడాలని నేను కోరుకుంటానా. ఎస్, ఒక అదేంది అంటే ఏదో కొత్త పవన్ కళ్యాణ్ చూడాలి.
చాలు. వింటేజ్ పవన్ కళ్యాణ్ చూడాలి అంతే చాలు.
ఓకే, ఇప్పుడు అజయ్ బ్రో కార్ డ్రైవింగ్ లో బిజీ ఉండే ఇప్పుడు.
అవును మరి డ్రైవింగ్ మెయిన్ కదా.
సో కానీ వేరే level driving bro.
కేబీ రైడర్స్ అంటే సేఫ్టీకి ఫస్ట్ ఇస్తారు వాళ్ళు preference.
I'm scarely thrilled.
అది అంతకు మించి
And how is your excitement on OG?
వేరే Level. OG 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 కోసం ఈగర్లీ వెయిటింగ్ ఉన్నాం. ఆల్రెడీ మా one of the favourite theatre ఎస్వీసీలో ఎప్పుడు చూస్తాం, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ వేరే ఉంటుంది. తమ్ముడు లిక్కిస్తాడు, ఎప్పుడైనా పారిపోతాడు. ఈరోజు OG వేరే లెవెల్ టాక్ వచ్చింది, అది ఇక వేరే ఇక అస్సాం పారిపోడు.
పారిపోవద్దని మేము కోరుకుంటాను, ఆయన పట్టుకుంటాం.
ఈరోజు వేరే ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
ఇవాళ మా లిఖిత్ తమ్ముడు పారిపోకుండా మేము గట్టిగా పట్టుకొని ఉంటాం, ఎందుకంటే సినిమా మంచిగా ఉందనే టాక్ తెలిసిపోయింది.
Okay okay right okay చూసినాక
And okay, movie interval and climax లో మళ్ళీ మాట్లాడదాం. ఇక ఎంత మాట్లాడినా మాటలు అయిపోవు.
ఓకే అయిపోయింది మాటలు.
పవన్ కళ్యాణ్
అదే రక్తపు చుక్కాని జెండాలా ఎగిరేశారు.
చూసేలా చేసింది మాయలా సువ్వి సువ్వి.
OG వస్తున్నాడు.
ఓకే my KB riders, ఇప్పుడే ఫస్ట్ హాఫ్ అయింది. ఫస్ట్ హాఫ్ అయితే వేరే లెవెల్ అసలు. ఇక చెప్పాలంటే పవన్ కళ్యాణ్ స్క్రీన్ మీద కనబడ్డప్పుడల్లా ఎలివేషన్ ఉంటుంది. మనం ఎలివేషన్ లేని సీన్లు లెక్క పెట్టుకోవాలి, అట్లుంటుంది సినిమా అయితే వేరే లెవెల్. అండ్ అదే బ్రో, అవి OG first half.
వేరే లేదు, Power star తిరిగి వచ్చింది మళ్ళీ ఎంత సూపర్ ఉందండి ఆ ఎలివేషన్, ఆ ఫైట్లు కానీ. పవన్ కళ్యాణ్ ఇట్లా ఉంటుంది పవర్ స్టార్ అనే దానికి అలా మీనింగ్ సుజీ పెట్టిండు. వేరే లెవెల్ అవసరం నాకు బాగా నచ్చింది.
ఇదే బ్రో అవే.
నన్ను అడిగితే ఇంటర్వెల్ ముందు ఒక్క సీన్ ఉంటది, ఆ ఒక్క సీన్ కోసమే సినిమా చూడచ్చు. ఇంకా వేరే ఏదో ఇది చెప్పాల్సిన అవసరం లేదు. నిజంగా పవన్ కళ్యాణ్ ఇట్లా చూపెట్టచ్చు అని నాకు తెలిసి అతని కెరియర్ ఫస్ట్ సినిమా నుండి ఇప్పటి సినిమా వరకు ఇదే the best. అది ఎలివేషన్ అంటే ఈ సినిమా, ఇక అంత ఎలివేషన్ అంటే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అంటే ఎలివేషన్. నిజంగా సుజిత్ని మెచ్చుకోవచ్చు.
క్లైమాక్స్లో మాట్లాడదాం. Can't wait for second half.
Gangster.
Okay KB riders, ఇప్పుడే OG movie అయితే అయిపోయింది. ఇక సినిమా గురించి చెప్పాలంటే చెప్పడం కంటే అది చూడాలి, ఇక చూసి ఎక్స్పీరియన్స్ చేయాలి. ఆ అరాచకం, ఆ సంభవం ఏమంటారు. నేనైతే ఒకటే డైలాగ్ చెప్తా, ఈ 25-30 సంవత్సరాలల్లో ఉన్న పవన్ కళ్యాణ్ వేరు, ఈ సినిమాలో మీరు చూసే పవన్ కళ్యాణ్ వేరు, అదొకటే చెప్తా. అండ్ సుజిత్ పవన్ కళ్యాణ్కి ఎంత పెద్ద ఫ్యాన్ అనేది ఈ సినిమా చూస్తే అర్థమవుతుంది. నిజంగా మైండ్ బ్లాక్ అయింది. అదే ట్రాన్స్లో ఉన్న OG true original gangster is only Pawan Kalyan. And okay
అయితే వేరే ఉంది, ఇక గూస్ బంప్స్, నేను మాటలు చెప్పలేని.
అదే బ్రో.
పవన్ కళ్యాణ్ పెడితే అది బీస్ట్. ఇక ఇట్లా అంటే ఒక హీరోని ఎట్లా చూపెట్టాలి ఎలివేషన్ తోటి, మొత్తం వేరే స్టోరీ కానీ ఎలివేషన్ తోటి పవన్ కళ్యాణ్ అసలు నిజంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎందుకు ట్యాగ్ అని నిరూపించిన ఒక ఏకైక వ్యక్తి సుధీర్ మాత్రమే. జై పవర్ స్టార్.
తమ్ముడు అవే.
ఒకటే మాట, మెయిన్ పిల్లర్స్ ఎవరంటే సుజిత్, తమన్ వాళ్ళిద్దరు. పవర్ స్టార్ అయితే అరాచకం. అంత ఘోరంగా పవన్ కళ్యాణ్ ఎవరు వాడుకోలేదు, అంత ఘోరంగా వాడు చూపెట్టింది సుజిత్. జస్ట్ బిగినింగ్, ఇంకా చాలా పెద్ద స్టోరీ ఉన్నది. జస్ట్ వెయిట్ అండ్ సీ అంతే, ఏం మాట్లాడలేను అంతే. ఓన్లీ పవర్ స్టార్ కమ్బ్యాక్ అంతే.
Okay super. అయినా విజయ్ బ్రో ఎందుకు లాస్ట్ పెట్టినా అంటే విజయ్ బ్రో ఎక్కువ మాట్లాడతాడు కాబట్టి. విజయ్ బ్రో ఇక కానిచ్చే, ఇక నీదే టైం.
నాకు తెలిసి ఇన్ని సంవత్సరాల పవన్ కళ్యాణ్ని వాడకం అంటే ఇట్లా వాడాలి, పవన్ కళ్యాణ్ ఇట్లా చూపెట్టాలని ఒక సుజీత్కి తప్ప ఏ డైరెక్ట్ కూడా వాడలేకపోయిండ్రు. అది ఇది వేరే కామెడీ గిమెడీ చేయించాను కానీ అసలు ఏదేంది యాక్షన్ సీన్స్లో కూడా ఇంత బాగా చూపెట్టాలని ఒక సుజీత్కి గ్రేట్. అసలు ఇంటర్వెల్ సీక్వెల్ అయితే ఎక్సలెంట్. ఇక ఫైనల్ అయితే అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు, అంత ఘోరంగా ఉంటుంది సినిమా మాత్రం సూపర్. అసలు అది ఏదో మాటలు నేను ఎంత చెప్పినా తక్కువనే, డైరెక్ట్ సినిమా చూడాలి, దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి అంతే. మ్యూజిక్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇక పిచ్చి తమన్ పిచ్చి కొట్టిండు, అది సూపర్ ఎక్సలెంట్. అందరు సినిమా థియేటర్లో చూడండి. Okay, thank you so much. Next surprise ఉంటుంది, ఒక కొత్త ఛానల్ వస్తుంది, మేబీ అది ఎవరైనా ఎవరో ఒకరు మన కొత్త ఛానల్ పెడతారు, అదే చెప్తాం అనుకుంటే. ఓకే అంతే.
So wait for surprise. And నిజంగా మూవీ అయితే ఎంత చెప్పినా గంటలు గంటలు చెప్పినా కూడా తక్కువ అవుతుంది, అంత రేంజ్లో ఉంది. అండ్ నిజంగా తమన్ని చెప్పడం మర్చిపోయినా, బీజిఎం మాత్రం ఈ మ్యూజిక్ ఈ మూవీకి తమన్ కాకుండా అనిరుద్ధ్కి ఇచ్చిన, ఏఆర్ రెహమాన్కి ఇచ్చిన ఎవరు కొట్టకపోతుండే మ్యూజిక్ అయితే నో వర్డ్స్. అదే బ్రో ఎట్లా అనిపించింది మ్యూజిక్?
నిజం చెప్పాలంటే మీసం మరి తిప్పి ఆయన కొట్టి ఈసారి కొడుతున్నాం జైలర్ అది ఇది అన్నది ఈసారి కొట్టి పడేసి నిజంగా తమన్లో ఇది పై ఉంది అనుకోలే, నిజంగా చెప్పి కొట్టిండు. గ్రేట్ పవన్ నిజంగా.
నిజంగా.
నిజంగా బీజిఎం మాత్రం చెప్పి చెప్పి కొట్టిండు.
తమన్ గ్రేట్ నిజంగా, వేరే లెవెల్ ఉంది. ఇంకా న్యూ మ్యూజిక్ మొత్తం
అంటే కళ్ళకి బొమ్మ ఎంత కనిపిస్తుందో సౌండ్ కూడా అంత ఫైర్ కొట్టిండు.
అది మ్యూజిక్ అది వేరే లెవెల్,
నిజంగా మొత్తం మీద ఏం లేదు, ఎంత చెప్పినా తక్కువ అవుతుంది.
హ్యాపీ వేరే Level.
Must watch, must watch, must watch. OG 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 only OG.
మస్తు కాదు. OG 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 గంభీర.